ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వై.ఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా macherla నియోజకవర్గం macherla పట్టణంలోని వై.ఎస్.ఆర్.సి.పి కార్యాలయం నందు కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించిన ప్రభుత్వ విప్, palnadu జిల్లా అభివృద్ధి మండలి చైర్మన్, palnadu జిల్లా వై.ఎస్.ఆర్.సి.పి అధ్యక్షులు, macherla శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరియు వై.ఎస్.ఆర్.సి.పి రాష్ట్ర యువజన విభాగ ఉపాధ్యక్షులు పిన్నెల్లి వెంకటరామిరెడ్డి. ఈ కార్యక్రమంలో market yard chairman, M P T C, Z P T C, councillors, Y C P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. దానిలో భాగంగా macherla నియోజకవర్గంలో ఉండే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసే కార్యక్రమం కాకుండా బ్లడ్ డొనేషన్, అన్నదాన కార్యక్రమాలు కూడా చేయబోతా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా macherla నియోజకవర్గానికి సంబంధించి ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఒకటి నా సొంత నిధులతోటి అరవై లక్షలతోటి కట్టించడం జరిగింది. అది ఈరోజు ఓపెనింగ్ కార్యక్రమం కూడా పెట్టేసేసి వాళ్ళకి కూడా అది హ్యాండ్ ఓవర్ చేయబోతా ఉన్నాం.
రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో పేద వర్గాలకు సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అందించారో, రాబోయే ఐదు సంవత్సరాలు కూడా పేదలకు అదే విధంగా అండగా ఉండాలని కూడా ఆ దేవుడి యొక్క ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా ఉండాలని కోరుకుంటూ macherla నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ కూడా అందరి తరఫున కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాము. Thank you.